హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 8. అమ్మ అలా అంటున్నారు ఏంటి? ఆడపిల్ల ఒక్కసారి మెడలో తాళిపడ్డాక చావైనా బ్రతికైనా అది తాళి కట్టిన వాడితో అని సుధాకర్ అన్నాడు. అందుకే కదా అడుగుతున్నా అనగానే ప్రస్తుతం మేమేమీ ఇచ్చుకోలేమని సుధాకర్ మళ్ళీ అన్నాడు. ఇప్పటికే పెద్ద కూతురు పెళ్లి చేసి అప్పుల్లో ఉన్నామని దీనంగా చెప్పిన సుధాకర్కి ఘాటుగా తెలుసు అంది సునంద. ఇప్పుడు అంటే మీ దగ్గర ఏముంటాయి దొండకాయలు తప్ప అంది. అప్పుడే ధీరజ్కి ఫోన్ రావడంతో అమ్మ మనం వెళ్దాం, ఇక్కడ వాళ్ళు కాంప్రమైజ్ అవుతున్నారు అని సుధాకర్కి చెప్పి తల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ ఎంత ఇస్తారు, ఏం మాట్లాడతారు అన్నీ అన్నీ విందామనుకున్న శకుంతలకి కొడుకు పని అడ్డం వచ్చి తప్పక వెళ్ళాల్సి వస్తుంది. సునంద మాటల్లో నిష్ఠూరం కనిపిస్తూ ఉంటే మాకేమి వద్దు, మీ పెద్దమ్మాయికి ఎంత ఇచ్చారో అంతే ఇవ్వండి అంది. 5 లక్షలా అని ఇద్దరూ నోరు తెరిచి అంతా అంటే పెద్దమ్మాయికి పోశారు కదా అలానే ఈ అమ్మాయికి ఈ మాత్రం కూడా లేదు అంటే బాగోదు అని ఇవ్వను అనండి, మీకు మీ కూతురికి రాకపోకలు ఉండవు, మేదో మంచి వాళ్ళం బిడ్డని కన్న వాళ్ళని వేరు చేయడం ఎందుకు అని ఆలోచించి వస్తే అంది. ఇప్పటికీ ఆవిడ అన్ని మాటలు పక్కన పెడితే తమ కూతురు అక్కడ సంతోషంగా ఉండాలి అంటే ఎంతో కొంత ఇవ్వాలి అని తెలిసిన ఒక సగటు మధ్యతరగతి కుటుంబంకు చెందిన వ్యక్తి అవ్వడం చేత ఇస్తాం కానీ మాకు సమయం కావాలి అంటాడు సుధాకర్. చెప్పండి అంది సునంద. 2 సంవత్సరాలని సుధాకర్ అంటే ఏమండి అంది శ్యామల. అది 5 లక్షలు, 2 సంవత్సరాలు అంటే కష్టం కావున. అమ్మో అంటుంది సునంద. శ్యామల సుధాకర్లు అంతకంటే ఇంకేమీ చేయలేరు కనుక మౌనంగా ఉంటే నరేష్ సరే అంటూ బాండ్ రాసి ఇస్తాడు. అయిష్టంగానే ఒప్పుకుంది సునంద. మీ అమ్మాయికి ఈ విషయం తెలియకూడదు అని కండిషన్ పెట్టింది. సరే వదిన అని మాటిచ్చింది శ్యామల. సారీ మా అమ్మాయి అంది శ్యామల. అంటే డబ్బు ఎలానూ ఇవ్వలేదు, కనీసం పెళ్ళయ్యాక మా అందరికీ పెట్టాల్సిన బట్టలు ఆయన తీసుకురండి అని ఆర్డర్ వేసి పెళ్లి తర్వాత చేసి సత్యనారాయణ వ్రతం చేయిస్తామంటుంది సునంద. అలాగే అంటూ సుధాకర్ వాళ్ళు వెళ్ళిపోయి బట్టలు తీసుకుంటే అందరికీ సునంద ఇంటికి వెళ్ళి కట్నం సంగతి చెప్పకుండా వ్రతం గురించి మాత్రం చెప్పి లోపలికి వెళ్ళింది. ఆరు నాన్న అంటే అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న రేపు వ్రతానికి వస్తారు అని అమ్మాయికి చెప్పు అని ఆయన కూడా లోపలికి వెళ్ళి తర్వాతి రోజు జరగాల్సిన వ్రతం గురించి ఏం కావాలో అడిగి సునంద దగ్గర మార్కెట్కి వెళ్తారు. అర్చనతో విషయం చెప్పగానే తను ఆనందంతో అరవింద్ను హత్తుకుని ఒక్కసారి నేను అమ్మ వాళ్ళతో మాట్లాడతా అని నిన్ననక ఆఫ్ చేసిన తన ఫోన్ను ఆన్ చేసి వచ్చిన కాల్స్ చూసి వాటిని వదిలేసి నాన్న అన్న నేమ్కి డయల్ చేస్తుంది. కూతురుతో మాట్లాడి మేము మీ అత్తగారితో మాట్లాడి వచ్చాం కానీ ఒక్క మాట మాకు చెప్పి ఉంటే అన్నారు సుధాకర్ బాధగా. కూతురికి సవ్యంగా పెళ్లి చేసి కాళ్ళు కడిగి అల్లుడికి కన్యాదానం చేయలేదు అన్న బాధతో నాన్న అంది అర్చన. ఇక ఆపండి అంటూ శ్యామల ఫోన్ తీసుకుని మేము రేపు వస్తున్నాం, నువ్వు ఎలా ఉన్నావు అంటుంది. తల్లి గొంతుకు ఏడుపు ఒకటే తక్కువ కాక బాగున్నా అమ్మా అంటుంది. కూతురు బాధ నోటితో చెప్పకుంటే ఏంటి, ఆమె గొంతు విని ఇబ్బంది తెలుసుకోగలిగారు. అయినా ఏం చెప్పగలరు? అలా అని ఏం మాట్లాడగలరు? అంతా తమ కూతురు ఇష్ట ప్రకారం జరిగింది కదా. అలానే ఇంకా కొద్దిసేపు మాటలు అయ్యాక ఫోన్ పెట్టేసి ముందు రోజులా భోజనం ఆర్డర్ పెట్టకుండా తిట్టుకుంటూ సునంద గారు వంట చేస్తే అన్వి ఒక చేయి వేసి అత్తయ్య గారు తలనొప్పి అంటూ రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాలింది. కట్నం తెచ్చిన కోడలు కదా, తలనొప్పి అనగానే ఇంట్లో ఉన్న మాత్ర ఇచ్చి పడుకో అని చెప్పడం మినహా అర్చనని చూస్తేనే కారం తిన్న కోతిలా ఎగురుతున్న సునంద ముందుకి రావాలి అంటే భయం వేసి అర్చన ఆడపడుచు గదిలోనే ఉంది. ఆ రోజు ఎలాగోలా గడిచినా తర్వాత వ్రతం అంటూ అన్ని ఏర్పాట్లు చేయడం, అర్చన వచ్చేప్పుడు బట్టలు అంటూ ఏం తెచ్చుకోకపోవడంతో ఆరునే అన్నీ తెచ్చి తల్లికి తెలియకుండా వదినకు ఇవ్వమని అనడం జరిగితే ఇంట్లో ఉంది అని కూతురు బట్టలు వేసుకున్న పూజ కదా చీర కట్టుకోవాలి అని తన దగ్గర ఉన్న ఒక మామూలు చీర ఇచ్చి కట్టుకో అంది సునంద. కానీ ఆమె చెప్పడానికి ముందే వ్రతం అన్నారు అని ఆరు ఆరోహితో ఇప్పించిన చీర కట్టుకొని తుడుచుకుంటూ రూమ్కి ఇంకో వైపు ఉన్న తలుపు వద్ద నిల్చున్న అర్చును చూసి అమ్మాయి అంది కటువుగా. ఆమె పిలుపుకి చేతిలోని టవల్ జారవిడిచి చెప్పండి అత్తయ్య అంటుంది అర్చన. సొల్లు పెట్టకుండా ఒకే మాటగా చీరెక్కడిది అని అడిగింది సీరియస్గానే. ఆరోహి ఇచ్చింది అత్తయ్య. ఆరోహినా? తన దగ్గర కొత్త చీర నాకు తెలియకుండా అని కూతుర్ని కేక వేసింది. ఇంట్లో వ్రతమని తాను త్వరగా తలస్నానం చేసి వచ్చిన కూతురి వైపు చూస్తూ ఆ అమ్మాయికి చీర నువ్విచ్చావా? ఇచ్చానురా అన్నయ్య అనుకుంటూ హా అమ్మంది కష్టంగా. కేసింది నీకెక్కడిది అంటూ. అది అమ్మ అంటూ తలని గోక్కుంటూ చేతులు నలుపుతూ ఉన్న వైపు చూసి అర్చన వైపు చూసింది. బ్లౌజ్ ఎప్పుడు కుట్టించారు? అయినా ఆ అమ్మాయి కొలతలు నీకెలా? అంటూనే ఇద్దరి వైపు కోపంగా చూస్తూ అడుగుతూ ఉంటే అప్పుడు గుర్తు వచ్చింది అర్చనకి, వ్రతమన్న కంగారులో తను అడగలేదు. చీర ఓకే కానీ బ్లౌజ్ ఎలా అని. ఇప్పుడు సునంద అడుగుతూ ఉంటే తనకి మాత్రం ఏం తెలుసు ఆన్సర్. అందుకే ఆరోహి వైపు చూడగా తల్లికి చెప్తే తనని అన్నని వేసుకుంటుంది అని చూస్తూ ఉంది ఏం మాట్లాడకుండా. పాపం ఆరోహి ఇరుక్కుంది. ఇప్పుడు సునంద ఏం చేస్తుందో.